బహుజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఓయు ఆర్ట్స్ కళాశాల వద్ద స్వీట్లు పంచుకొని సంబరాలు జరుపుకున్నారు. నలభై సంవత్సరాల సుదీర్ఘ పోరాటాన్ని శాంతియుతమైన పద్ధతిలో అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి దామోదర రాజనరసింహలకు బహుజన స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు వేల్పుల సంజయ్ ధన్యవాదాలు తెలిపారు. తెలంగాణలోని యాభై తొమ్మిది ఎస్సీ ఉపకులాలు ముఖ్యమంత్రికి అండగా ఉండాలని ఒక చారిత్రాత్మక తీర్పును సమానంగా యాభై తొమ్మిది కులాలకు రిజర్వేషన్ వాటాను పంచినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. భవిష్యత్తులో కూడా ఈ యాభై తొమ్మిది ఎస్సీ ఉపకులాలకు వెన్నుదన్నుగా ఉండాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
నలభై సంవత్సరాల సుదీర్ఘ మాదిగ రిజర్వేషన్ ఉద్యమాన్ని ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా శాంతియుతంగా అద్భుతమైనటువంటి తీరులో మాదిగ మాదిగ ఉపకులాలు సబ్బండంగా నిజంగా యాభై తొమ్మిది కులాలకు సమాన వాటాను పంచిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇందులో కీలక పాత్ర పోషించి అనునిత్యం తన శ్రమను ఆయన పని విధానాన్ని చూపిస్తూ ఇవాళ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి తన రైటప్ని తెలంగాణలో ఉన్న యాభై తొమ్మిది కులాలకు అందించిన తీరును మేము అభినందిస్తూ ఇవాళ ఈ ప్రభుత్వం రేపు యాభై తొమ్మిది కులాలకు అండగా ఉండాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రి దామోదర్ రాజనరసింహతో పాటు దళిత ఎమ్మెల్యేలందరికీ మేము ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.